ఎవరో మాట్లాడడం గురించి అన్నీ చెప్పమని చెప్పారండి. సరిగ్గా సంభాషణ లేదనుకుంటే మాటలు, లేదంటే కమ్యూనికేషన్ స్కిల్స్, లేదంటే భావ వ్యక్తీకరణ, ఇవన్నీ కూడా లేకపోతే ప్రపంచంలో బతకడం చాలా కష్టమండి. 6 అడుగుల మనిషికి 6 అంగుళాల యొక్క నాలిక అదొక అద్భుతమైన ఆయుధం అండి. అది ఈ ఆయుధాన్ని కానీ సరిగ్గా ఉపయోగించుకోగలిగితే మాటల మంత్రాలా పనిచేస్తాయి. మంత్రాలంటే మంచి మాటలే అవ్వాలని రూల్ లేదు కదండి, క్షుద్ర మంత్రాలు కూడా కావచ్చు. ఒక వ్యక్తిని పాజిటివ్గా మార్చేది నాలుకే, ఒక వ్యక్తిని సర్వనాశనం చేసేది కూడా నాలుకలు. అంటే మంచి మంత్రాలు, క్షుద్ర మంత్రాలు. మంత్ర అంటే అర్థం ఏంటంటే, మా అంటే మంచి, తా అంటే మాట అని. మంచి మాట, మంత్ర, మంచి మాట. మంచి మంత్రాలు చదవండి అంటే నీకు నువ్వు అనుకునే మాటలు కావచ్చు, ఎదురాలు అనుకునే మాటలు కూడా కావచ్చు. 6 అడుగుల బుల్లెట్, 6 అడుగుల బుల్లెట్, బుల్లెట్ ఎంత ఉంటుంది? 6 అడుగులు మనిషిని చంపేస్తుంది. బుల్లెట్ 6 అడుగులైతే ఎంత భయంకరంగా ఉంటుంది అనేది మీరు అత్తారింటికి దారేది సినిమాలో ఒక సింబాలిజంగా చెప్పారు. ఇక్కడ 6 అడుగుల మనిషిని నడిపించేది 6 అంగుళాల నాలికండి. నాలికని మీరు ఎంత బాగా ఉపయోగించుకోగలిగితే అంత గొప్పవాళ్ళు అవుతారు. ఎదురోళ్ళు కూడా గొప్పవాళ్ళు చేయగల శక్తి ఈ నాలిక ఉంది. అందుకే నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అన్నారు. చాణక్యుడైతే మాటలు ఎలా ఉండాలంటే మృదు భాషం, ముత్యాల లాంటి మాటలు మాట్లాడాలన్నారు. ఒక విప్లవాగ్ని రగిలించేది ఈ మాటలే. వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ రథ చక్రాలు వస్తున్నాయని ఆ లాంగ్వేజ్ ఉందో చూసారా, ఆ భాష ఉందో చూసారా, ఆ పవర్ ఉందో చూసారు. 70 ఏళ్ళ నుంచి ఈనాటికి కూడా వాడుతున్నారు. అన్ని సినిమాల్లో కావచ్చు, లేదంటే రకరకాల సందర్భాల్లో కూడా కావచ్చు. ఎంత పవర్ఫుల్గా ఉంటుందంటే మాట. ఎన్టీ రామారావు మాటలతోటే రాజకీయాల్లోకి వచ్చాడు, కేసీఆర్ కూడా మాటలతోటే రాజకీయాల్లోకి వచ్చాడు. మార్కెటింగ్ మంత్రాల్లో కూడా మాట లేకుండా మార్కెటింగ్ లేదండి.
ఒక మాత్ర బాగా పనిచేయాలంటే మాట తోడుండాలి. నీకు మంచి టాబ్లెట్స్ ఇస్తున్నాను, నీ ఆరోగ్యం బాగుంటుందని ఒక డాక్టర్ అనగలిగితే మాటే మంత్రము. మాట మంత్రంలో పనిచేస్తుందండి. ఒక నర్సు వచ్చి స్మైల్ చేసింది అంటే, నేనున్నాననే భావం క్రియేట్ చేసిందంటే, డాక్టర్లు ఇచ్చే ట్రీట్మెంట్ కంటే నర్సు వచ్చే మాట చాలా హీలింగ్ కెపాసిటీని క్రియేట్ చేస్తుందండి. ఒక అమ్మ మాట అద్భుతాలు చేస్తుంది, విపరీతమైన Hypnotism ట్రాన్స్లా పనిచేస్తుంది. జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద లాగమ గోవింద జో అనేది హిప్నాసిస్ అండి. అది మాట ద్వారానే జో కొట్టింది. అందుకే అమ్మ నీ వల్ల కాదు, నువ్వు తినడానికి కూడా పనిచేయు, యూజ్లెస్ ఫెలో, నువ్వు కానీ Success కాకపోతే ఎందుకు పోతావు అని నెగిటివ్గా అనే మాటలు పిల్లల్ని పూర్తిగా వెనకబడేటట్టు చేస్తుంటాయండి. వాళ్ళ భయాలు పిల్లలు గొప్ప వాళ్ళు అవ్వాలని అనే తీరు నెగిటివ్గా ఉండొచ్చు. పాజిటివ్గా అన్నప్పుడు అలెగ్జాండర్ the great యొక్క తల్లి అనే మాటల వల్ల అలెగ్జాండర్ గ్రీకు వీరుడు నా రాకుమారుడు అయ్యాడండి. అలెగ్జాండర్ గురువు అరిస్టాటిలు నువ్వు ప్రపంచాన్నే జయించేస్తావు అన్నట్టుగా అనగలిగినప్పుడు ఆయన యొక్క మాటలు ఆ వ్యక్తిలో పౌరుషాన్ని ఇచ్చేస్తున్నాయి. చంద్రగుప్తుడి యొక్క తల్లి అద్భుతాలు చేయగల శక్తి సామర్థ్యాలు ఉన్నాయన్నప్పుడు ఆ Motivation తోటి ముందుకు వెళ్ళిపోయి ఎన్నో రాజ్యాల్ని సాధించగలిగాడు. మాట తీరుకి బాడీ లాంగ్వేజ్కి వీటికి మధ్య లింక్ ఉందండి. నువ్వు ఏం మాట్లాడుతున్నావు అనే దానికంటే నీ బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంది అనేది, the body language says more than words అంటారు. 55% నువ్వు నోటితోటి మాటతోటి మాట్లాడకుండానే బాడీ మాట్లాడుతుంది అన్నాను. నేనేం మాట్లాడలేదు కదా, చేత్తో ఊపాను, కొట్టుకున్నాను. అంటే ఇక్కడ అర్థం ఏంటి? నా కర్మ కర్మ అన్నాను అర్థం మీకు ఆల్రెడీ అర్థమైపోతుంది అన్నాను. జీవితంలో విసిగిపోయినాను అర్థం. అంత సెంటెన్స్ అక్కర్లేకుండా బాడీ లాంగ్వేజ్ బోర్డు చెప్పేస్తుంది. సో 55% బాడీ లాంగ్వేజ్ అండి. నువ్వేం చెప్తున్నావో దానికి తగ్గినట్టుగా బాడీ లాంగ్వేజ్ ఉండాలి. నేను ఆల్రెడీ చూడండి నేను ఎలా మాట్లాడుతున్నాను. పెద్దది అన్నప్పుడు ఇలాగా పెట్టి చల్లగల, చిన్నది అన్నప్పుడు ఇలా చూపించగలగాలి. నొక్కి వక్కానించవలసిన పరిస్థితి వచ్చినప్పుడు బాడీ లాంగ్వేజ్ అలా మార్చాలి. That is a మొత్తం కమ్యూనికేషన్లో 55% బాడీ లాంగ్వేజ్ దండి. ఒక 38% వాయిస్ మాడ్యులేషన్.
ముందు వెనక, తక్కువ ఎక్కువ ఎలా మాట్లాడాలి, గొంతుని ఎలా మౌల్డ్ చేయాలి, కంఠస్వరాన్ని ఏ విధంగా మార్చాలి అనేది ఈ యొక్క పర్సంటేజ్ 38% అండి. కేవలం 7% మాత్రమే పదాలండి. సార్ మా అత్తగారితో నేను బాగానే మాట్లాడానండి, అత్తయ్య గారు టీ తాగవా అన్నానండి. మా అత్తగారు కోపం వచ్చేసిందండి. 7 పదాలు మంచివే అత్తయ్య గారు తిను, బట్ మాడ్యులేషన్ ఎలా చేస్తున్నాం, బాడీ లాంగ్వేజ్ ఎలా చేస్తున్నాం, అదే మేజర్ కమ్యూనికేషన్ అండి. ఎల్లగా కాళ్ళు ఊపుకుంటూ అత్తగారు టీ తాగుతారా, గొంతు మాడ్యులేషన్ ఎలాగుంది, బాడీ లాంగ్వేజ్ ఎలాగుంది, అత్తగారు టీ తాగుతారా, ఈ పదాలన్నీ కూడా మంచి పదాలండి. అత్తయ్య గారు టీ తాగుతారు, అత్తయ్య గారు టీ తాగుతారు, అన్నింట్లోనూ అత్తయ్య గారు టీ తాగుతారని ఉంది. అత్తయ్య గారు టీ తాగుతారా, అత్తయ్య గారు టీ తాగుతారా, అత్తయ్య గారు టీ తాగుతారా, ఎన్ని రకాలుగానో గొంతు పలకరించవచ్చండి, బాడీ లాంగ్వేజ్ మార్చేయచ్చండి. The body language and tone says more than words. పదం అయితే చాలా మంచిదే, కానీ నువ్వు ఉచ్చరించే పద్ధతి నీ బాడీ లాంగ్వేజ్ ప్రకారం వారికి ఎదురు వాళ్ళకి నెగిటివ్గా వెళ్తుందా పాజిటివ్గా వెళ్తుందా ఆధారపడి ఉంటుందండి. సో ఫస్ట్ బాడీ లాంగ్వేజ్ని అద్దంలో ఉండి ప్రాక్టీస్ చేయండి. గొంతుని ఉచ్చరించే పదాలు మీరు ఒక మీ సెల్ ఫోన్లో మరొకటి మీ పదాలను ఎలా ఉచ్చరిస్తారో ప్రాక్టీస్ చేయండి. చాలామంది ఉపన్యాసాలు రాసేసుకుంటూ ఉంటారు, బ్రహ్మాండంగా రాసేసుకుంటారు. అది 7%. ఉపన్యాసాలు అనేవి బాగా రాసుకుని ప్రిపేర్ అవ్వడం 7% మాత్రమే. ఉచ్చరించే పద్ధతి బాడీ లాంగ్వేజ్ అనేది 93% రెండు కలిపితే, ఈ 7 కూడా యాడ్ చేస్తే 100% పర్ఫెక్ట్ కమ్యూనికేషన్ వస్తుందన్నమాట. సో మాటలే నా నోట్ల మూటలు, మాటలే నోట్ల మూటలు. సో మీరు బాగా మాట్లాడితే మార్కెటింగ్ తంత్రం అవుతుంది, మహానుభావులు అవుతారు. వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ జాతర, వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ జాతర అన్నది బాడీ లాంగ్వేజ్ ప్రకారం మరో ప్రపంచం మరో ప్రపంచం పిలుస్తుంది అనేది బాడీ లాంగ్వేజ్ మార్చిన చిరంజీవికి కోట్ల జీతాలు వచ్చినాయి. గొంతుతో ఉచ్చరించిన ఎస్వి బాలసుబ్రహ్మణ్యం వేల రూపాయలు వచ్చినాయి. పదాలు రాసిన రచయితకి చాలా చాలా తక్కువ ఫీజులు వస్తున్నాయి, చూసుకోండి కావాల్సి ఉంటే. పదాలు రాసిన రచయితకి 7% సినిమా ప్రపంచంలో రెమ్యునరేషన్ వస్తుంది. ఉచ్చరించిన వ్యక్తికి ఒక 38% రెమ్యునరేషన్ అంత కూడా రావడం లేదు. బట్ నటించిన నటుకుడికి 55% పవర్ఫుల్ వ్యక్తికి కోట్లలో వస్తుంది. సో బాడీ లాంగ్వేజ్ చాలా ఇంపార్టెంటు, టోన్ని మార్చడం చాలా ఇంపార్టెంటు. లాస్ట్కు ఉన్న 7 పదార్థాలు మీరు ఎంత గొప్ప పదాలైనా సరే ఇవి రెండు తోడు కాకపోతే, ఇది గొంతు ప్లస్ బాడీ లాంగ్వేజ్ తోడు కాకపోతే మీకు 100% Success రాదండి. కాబట్టి మీరు బాడీ లాంగ్వేజ్ని గమనించండి, మీ గొంతును గమనించండి, మీరు వాడే పదాలు గమనించండి. మూడు కరెక్ట్గా ఉంటే 100% Communication Skills వస్తాయి. నాకు రాదు నాకు రాదని కూర్చోదండి. యాక్షన్, ఏదో ఒక పని చేసుకుంటూ, ఏదో ఒకటి మాట్లాడుతూ, ఏదో ఒక స్పీచ్ ఇస్తూ, ఏదో ఒక వ్యక్తితో కలిస్తే కొన్నాళ్ళకి మాట్లాడడం అనేది అలవాటుగా మారిపోతుందండి. కమ్యూనికేషన్ అనేది విప్లవం. ఈ కమ్యూనికేషన్ లేకపోతే ప్రపంచం లేదు. డైరెక్ట్గా మాట్లాడే కమ్యూనికేషన్ కాదండి. ఈనాడు యూట్యూబ్లో కమ్యూనికేషన్, వాట్సాప్లోనూ కమ్యూనికేషన్, అన్ని రకాల పద్ధతుల్లోని సోషల్ మీడియా అంతా కూడా కమ్యూనికేషన్, రకరకాల పద్ధతులు కమ్యూనికేట్ చేస్తున్నాం. ఆ కమ్యూనికేషన్ అనేది పర్ఫెక్ట్గా పాజిటివ్గా ఉంటే మీరు బాగుంటారు, అందరూ బాగుంటారు. మీరందరూ కూడా మాట్లాడే తీరు, కమ్యూనికేట్ చేసే తీరు, బాడీ లాంగ్వేజ్ తీరు, వెర్బల్ లాంగ్వేజ్ తీరు, నాన్ వెర్బల్ లాంగ్వేజు, ఈ టోన్ని మార్చుకోవడం, మాట్లాడే తీరు, ఇవన్నీ నేర్చుకోవడం వల్ల మీరు అద్భుతమైన సంభాషణ చాతుర్యంతో, వాక్చాతుర్యంతో ఒక జీరో హీరో అవ్వగల శక్తి మీకు ఉంటుంది. ఎదురోని జీరోని హీరోగా చేయగల శక్తి ఉంటుంది. జబ్బు పడ్డ వ్యక్తిని జబ్బు తగ్గించే శక్తి ఉంటుంది. నీరసంగా నిస్సత్తుగా ఉండే వ్యక్తిని నివురుగప్పుని నిప్పుగా మార్చే శక్తి ఉంది, ఒక వజ్రంగా మార్చే శక్తి ఉంది. మోటివేషన్కి మాట చాలా ప్రధానమైంది. భార్యాభర్త ప్రాబ్లమ్స్ దగ్గర నుంచి అన్నిటికీ కారణం, ప్రాబ్లం రావడానికి మాట కారణం, ప్రాబ్లం నుంచి బయటపడడానికి కూడా మాట కారణం. సో ఒక 6 అడుగుల వ్యక్తి 6 అడుగుల నాలికని మలుచుకోవడం రావాలి. వస్తే మీరు గొప్ప అయిపోయినట్టు అర్థం. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ కాంతి గారు నమస్తే. ఈ వీడియో నచ్చితే కింద లైక్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మీకు కావాల్సిన వీడియోలు టైప్ చేయండి. ఇటువంటి ఎవరికైనా మీరు షేర్ చేయాలనుకుంటే షేర్ చేయండి, మీ వాట్సాప్ స్టేటస్లో షేర్ చేయండి, ఆర్ ఇంకా సోషల్ మీడియాలో షేర్ చేయండి. అటువంటప్పుడు నాకు కూడా మీకు మోటివేట్ చేస్తున్నాను కదా, మీరు చేసే పనుల ద్వారా నాకు Motivation వస్తుంది. Inter dependence.
నా ప్రోగ్రామ్స్ మీ ఊర్లో కానీ, మీ కాలేజీలో కానీ, మీ స్కూల్లో కానీ, వాట్సాప్ మీ కమ్యూనిటీస్లో కానీ, అపార్ట్మెంట్లో కానీ పెట్టుకోవాలనుకుంటే పిలవండి. మార్కెటింగ్ కానీ, సేల్స్ టీస్ కానీ, పేరెంటింగ్ కానీ, ఏ టాపిక్ అయినా సరే I will empower you, I will motivate you, I will create lot of energy in you. So మీరు అటువంటి కావాలనుకున్న నన్ను సంప్రదించండి. మీ ఊర్లో కావచ్చు, మీ జిల్లాలో కావచ్చు, మీ రాష్ట్రంలో కావచ్చు, మీ దేశంలో కావచ్చు, పక్క దేశాల్లో కావచ్చు, ప్రపంచంలో ఎక్కడికైనా సరే వచ్చి నేను ప్రోగ్రామ్స్ ఇస్తాను. మీరు అందరూ గొప్ప వాళ్ళు అవ్వాలని కోరుకుంటూ మీ డాక్టర్ కాంతికర్. నమస్తే.